అందరికీ నమస్కారం అండి. మనం తిరుపతి సిరీస్ చేస్తున్నాం కదా! తిరుపతి సిరీస్‌లో లాస్ట్ టైము శ్రీకాళహస్తి వచ్చాం కదండీ! ఈసారి మనం పళని వచ్చామన్నమాట, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్‌కి. అయితే ఇక్కడ ఏంటి అంటే మెట్లు ఎక్కి వెళ్ళానన్నమాట. ఇక్కడ కావడ్లు పట్టుకొని అట్లా వెళ్తారు కదా! అట్లాగా మెట్లు ఎక్కి వెళ్ళాను. అండ్ దీనికి మెట్ల మార్గమే కాకుండా పైన అదే వెహికల్ అది ఉంటే అక్కడ నుంచి ఘాట్ రూట్ ఉంటుంది. దాంట్లోంచి వచ్చేయండి, చాలా ఈజీ. చాలా మందికి ఘాట్ రూటే తెలుస్తుంది. ఎందుకంటే అక్కడ ఆర్చ్ అది కూడా చాలా డిఫరెంట్‌గా ఉంటుందన్నమాట. కాకపోతే మెట్ల మించి వెళ్తూ ఉంటే అమ్మవారి టెంపుల్స్ ఇట్లా చాలా చాలా టెంపుల్స్ మనం క్రాస్ చేసుకుంటూ వెళ్తాము. అండ్ ఆ టెంపుల్స్ క్రాస్ చేసిన తర్వాత కూడా హౌసెస్ అవి ఉంటాయన్నమాట. మనకు అదే కనిపిస్తుంది కదా, అదే టెంపుల్. మనం అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు. ఇది స్వామివారి కొలనులాగా చెప్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి కావడ్లు అవి మోసుకొని వెళ్తారనమాట. కావడ్లు అవి ఏంటి అంటే మీకు టెంపుల్లో నేను ఆల్రెడీ టెంపుల్లో వీడియో అలో చేశారనమాట ఒక స్టేజ్ వరకు. ఆ స్టేజ్లో మీకు కావడ్లు అవి నేను వీడియో తీసి పెట్టాను, చెక్అవుట్ చేయండి. ఫుల్ ఈ వీడియోలో ఉంటుంది కంటిన్యూషన్లో. ఇదంతా షాపింగే. షాపింగ్ అయితే వర్త్ అంటే మరీ అంత ఎక్స్పెన్సివ్ ఏం లేదు, బట్ ఓకే. అండ్ ఇదిగోండి మెట్ల మించి దిగుతున్నారు చూసారా, అట్లాంటివి కావడ్లు, దాన్ని ఏమంటారో నాకు తెలీదు, అందుకనే నేను మీకు చూపెట్టాను ఇప్పుడు. సో ఇట్లాంటి వాళ్ళ మొక్కులు అన్నమాట. ఇలా మెట్లు ఎక్కే పొద్దున్నే వచ్చేసేయండి, ఎందుకంటే కరెక్ట్గా దర్శనం టైంకి ఓపెన్ చేసే టైంకి మెట్లు ఎక్కుతాం ఎగ్జాక్ట్గా. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ డబ్బులు ఇచ్చినా కూడా ఫ్రీ టికెట్ అయినా కూడా అదే టైంకి దర్శనం అవుతుంది. మనకి ఆ ఫ్రీ దాంట్లో ఎక్కువ మంది ఉన్నారు, డబ్బులు దాంట్లో తక్కువ మంది ఉన్నారు అనుకుంటే ఆ ఫ్రీయే ఫస్ట్ వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే డబ్బుల కన్నా ఇక్కడ దానికి టికెట్ కన్నా వాళ్ళే ముందు వదులుతారు. ఎందుకంటే వాళ్ళు కావడలతో వాటితో ఉంటారు కాబట్టి, అంటే ముందు వాళ్ళని వదిలి వెంటనే మనల్ని వదిలేస్తారు. బట్ స్టిల్ వాళ్ళు ఇంకా అన్నీ తిరుగుతూ ఉంటారులేండి, మనం కొంచెం ఒక వేలో వెళ్తాం. బట్ ఏదైనా సరే దర్శనం ఒకేలా అవుతుంది. మనకేం కొంచెం దగ్గరికి ఏం కూడా వెళ్ళనివ్వరు. జస్ట్ ఒక 5 మినిట్స్ ముందు దర్శనం అవుతుంది అంతే. అదొకటి నాకు అంతేం అనిపించలేదు. బట్ మెట్లు ఎక్కినప్పుడు మాత్రం స్వామి కనిపించాడు. అంత ఎత్తున్నాయి మెట్లు ఒక్కొక్కటి. అండ్ అక్కడ గోపురం కనిపిస్తుంది కదా, అటునుంచి వెళ్ళాలేమో అనుకున్నాను, అది మూసేశారు, అందుకని పక్క నుంచి అనమాట. సో ఇట్లాగా కొన్ని కొన్ని చేంజెస్ ఉన్నాయి. మేబీ ఇప్పుడు అవి రెక్టిఫై అయ్యి ఉంటాయి. బట్ నేను వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ చేంజెస్ ఉన్నాయన్నమాట. అందుకని నాకు కొంచెం అంటే ఫస్ట్ అండ్ నేను సోలో ట్రిప్ కదా ఇది, సో that నాకు అన్నీ వెతుక్కొని చేయడంతోనే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. బట్ అన్నీ కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి కదా, సో ఇది కూడా ఒక కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనమాట. బట్ సోలో ట్రిప్ నిజంగా చాలా చాలా బాగుంటుందబ్బా, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. కాకపోతే ఏంటంటే మనతో మాట్లాడడానికి ఎవరు ఉండరు, మనం అక్కడ మనతో travel చేసే వాళ్ళతో మాట్లాడుకుంటూ ఉంటే సరిపోతుంది. బట్ ఇక్కడ మెట్లు ఎక్కినప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే మనం దారి తప్పిపోతాం.
ఎక్కడికో వెళ్ళిపోము. బట్ గోపురాలు ఉంటాయి కానీ దాంట్లోకి ఎంట్రీ ఉండదు. మనం ఎటు నుంచి వెళ్ళాలో తెలియదు అనమాట. జనాలు మెట్లు ఎక్కుతున్నట్టు కనిపిస్తే మాత్రమే మెట్లు ఎక్కి వెళ్ళండి, అదే సేఫ్. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే యూజువల్గా ఏ క్షేత్రంలోనైనా మనకి తిరుపతిలో ఉంటుందిలేండి క్షేత్రంలో 3 పూట్ల భోజనం. బట్ నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ అదర్ దాన్ తిరుపతి అండ్ అలాగా పళనిలో బ్రేక్ఫాస్ట్ ఉంటుందన్నమాట. అది కూడా అన్న సమారాధనలాగే కట్టె పొంగలి సాంబార్ ఎంత బాగుంటుందో మీరు మస్ట్ ట్రై చేయండి. లైన్ ఎక్కువ ఉన్నా కూడా ఇలా క్విక్గా అయిపోతుందన్నమాట. లోపల చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. పళనిలో అంటే స్వామివారి ప్రసాదం మనకి, సో మస్ట్ ట్రై చేయండి. ఇదే లైన్లు అనమాట. పెళ్ళిళ్ళు కూడా అవుతున్నాయి ఇప్పుడు, చాలామంది మ్యారేజెస్ చేసుకొని దర్శనానికి వచ్చారు. అండ్ ఇదే టెంపుల్, మెయిన్ టెంపుల్. బట్ లోపల మాత్రం డబ్బులు ఇవ్వకపోతే విభూది కూడా మన చేతిలో పెట్టరు. అది నాకు నచ్చలేదు. ఎక్కడైనా ఇప్పుడు అలాగే అయిపోయింది అబ్బా, కమర్షియల్ అయిపోయి టెంపుల్స్ అన్నీ. బట్ దేవుణ్ణి చూడడానికి డబ్బులు ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇదిగోండి లోపల ఫ్రీ టికెట్ వాళ్ళు అన్ని లైన్స్ తిరుగుతారనమాట. మనకి ఇట్లా ఒకటే లైన్ టికెట్ తీసుకుంటే 100 రూపీస్ టికెట్ ఉంటుంది. సో ఏమైనా స్పెషల్ పూజలు అవి చేసుకోవాలనుకుంటే కూడా దానికన్నా ఉంటాయి అక్కడ ఆప్షన్స్. ఈ వెనకాతలంతా ఏంటి అంటే స్వామివారి దగ్గరికి వెళ్ళేవాళ్ళు అప్పట్లో. సో ఇప్పుడు ఏంటి అంటే ఓన్లీ అక్కడికి మూసేశారనమాట, అక్కడికి వెళ్ళనివ్వకుండా. సో స్వామివారికి వేరే దారిలోంచి తీసుకెళ్తున్నారు నేను వెళ్ళినప్పుడు. బట్ ఇప్పుడు మళ్ళీ చేంజ్ చేసి ఉండొచ్చు. వెనకాతలంతా మ్యారేజెస్ అవుతున్నాయి, ముందు స్వామివారు ఉంటారనమాట అది. సో ఇది బ్యాక్ సైడ్ ఆఫ్ టెంపుల్ అనమాట. వాష్రూమ్స్ అవి వాటికి దేనికి ఇబ్బంది లేదు. ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. కానీ ఎక్కడైనా డబ్బులు డబ్బులు అనమాట. చెప్పాను కదా భోజనం బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇది ఎంత బాగుందో నిజంగా మస్ట్ ట్రై చేయండి. స్వామివారి దర్శనం కూడా చాలా బాగా అయింది. హోప్ ఈ వీడియో మీరు కూడా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.